టేకుమట్ల మండల కేంద్రంలో ఒకటి పాయింట్ ఐదు కోట్లతో నూతన తహసీల్దార్ వారి కార్యాలయం మరియు ఒకటి పాయింట్ ఐదు కోట్లతో నూతన మండల ప్రజా పరిషత్ కార్యాలయ భవనంలో నిర్మాణ పనులకు టేకుమట్ల నుండి అంకుశాపూర్ కు వెళ్లే ప్రధాన రోడ్డుకు ఆనుకొని స్థలంలోని శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ నిత్యం నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడమే నా ధ్యేయమని, అందుకు అహర్నిశలు పనిచేస్తూ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తానని అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలన్నింటినీ గ్రామాల్లో ఉండే అర్హులందరికీ అందిస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే గ్రామాల అభివృద్ధి సాధ్యమన్నారు. అనంతరం టేకుమట్ల మండల కేంద్రంలోని జిల్లా ప్రజా పరిషత్ హైస్కూల్లో నిర్వహించిన విద్యార్థులు వీడ్కోలు సమావేశంలో పాల్గొని పీఆర్టీయూ ఉపాధ్యాయ సంఘం వారి క్యాలెండర్ను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పులి తిరుపతి రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కోటగిరి సతీష్, అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అప్పటి ప్రభుత్వంలో మేమంతా కూడా ముప్పై రోజులు ధర్నా చేశాం ఈ మండల కేంద్రం కావాలని. ధర్నా చేసి గిద్దముత్తారం నుంచి ఇక్కడికి పాదయాత్ర చేశాం. అప్పుడున్నటువంటి మధుసూదనాచారి గారు మండల కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈరోజు మండల కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు అవసరం. మౌలిక సదుపాయాలు ఉన్నప్పుడే మండలానికి ప్రజలు వచ్చి ఏ ఒక్క డిపార్ట్మెంటు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నప్పుడే ఆ మండలంలో దానికి సరైనటువంటి గుర్తింపు ఉంటుందని ఈరోజు చిన్న చిన్న మండలాలు చేసి చాలా ఇప్పుడు గోరికొత్తపల్లి మండలానికి ఎంఆర్ఓ లేడు, ఎంపీడీఓ లేడు, పేరుకున్నాడు. తహసీల్దారు పిఎస్సి స్కూల్లో ఉంటాడు, police స్టేషన్ లేదు, police స్టేషన్ మంజూరీ లేదు, ఎంఆర్ఓ బిల్డింగ్ లేదు, ఎంపీడీఓ రేగొండ. మండలానికి సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, పిఆర్ఏ కానీ, అదేవిధంగా horticulture, are and B, irrigation, ఇంకా సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లన్నీ కూడా మండల కేంద్రంలో వచ్చి ఒకే కాంప్లెక్స్లో వాళ్ళు యొక్క డిపార్ట్మెంట్లన్నీ కూడా ఆఫీసర్స్ను రిక్రూట్ చేసి మండలంలో ఉన్నప్పుడే ఆ మండలానికి కొంత ప్రాధాన్యత ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.